నగరంలో ఘనంగా మిలాద్ ఉన్ నబీ వేడుకలు. బొంబాయి స్కూల్ నుంచి శాంతి ర్యాలీ మొదలై కరీముల్లాహ్ షా దర్గాహ్ వద్ద ముగింపు. భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. కరీంనగర్ సెప్టెంబర్ పంతొమ్మిది మహ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా నగరంలో మిలాద్ ఉన్ నబీ వేడుకలను గురువారం ముస్లింలు ఘనంగా నిర్వహించారు. ఉదయం బొంబాయి స్కూల్లో ఆసారే ముబారక్ దర్శనం అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరిగింది. హుస్సేనీపుర బొంబాయి స్కూల్ నుంచి ఉదయం పది గంటలకు మొదలై నాకా చౌరస్తా, మంచిర్యాల చౌరస్తా, డిఎఫ్ఓ చౌరస్తా, గీతా భవన్ చౌరస్తా, bus stand one town police station ఎదురు నుంచి తెలంగాణ అమరవీరుల స్తూపం మీదుగా రాజీవ్ చౌక్ కరీముల్లాషా దర్గా వద్ద సాయంత్రం ముగిసింది. మర్కజి మిలాద్ కమిటీ అధ్యక్షుడు ఫరీదా బాబా, ప్రధాన కార్యదర్శి గులాం రబ్బాని ఖాద్రి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ర్యాలీని ఉద్దేశించి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం హిందూ ముస్లింల ఐక్యతను చాటుతూ గంగా జమున తెహజీబ్ను కాపాడటంలో ఎప్పుడూ ముందుంటుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు ఉంటాయని చెప్పారు. మహమ్మద్ ప్రవక్త జీవితం యావత్తు మానవాళికి ఆదర్శమని, ఆ మహనీయుడు చూపిన బాటలో నడిచి ప్రతి ఒక్కరూ జీవితాన్ని పునీతం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సమద్ నవాబ్, మేరాజ్, ఆమిర్, షహీంస, కరీం ఖాన్, బీఆర్ఎస్ నాయకులు సయ్యద్ అక్బర్ హుస్సేన్, షేక్ యూసుఫ్, జమీలుద్దీన్, నవాజ్, అస్మద్ అలీ బేగ్, సుప్రీం జావిద్ అఫ్టల్, రజాక్, అబ్బాస్ షమీ, ఆజర్, అలీబాబా పాల్గొన్నారు. మిలాదూన్ నబీ సందర్భంగా నగరంలో ముస్లింలు ర్యాలీ తీయగా పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి ర్యాలీ పరిశీలించారు. నగర ఏసీబీ నరేంద్ర ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసు ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షించారు. ఈ సంవత్సరం ర్యాలీలో డీజేలు, బైక్ ర్యాలీలు లేకపోవడం, వీటిని నియంత్రించిన నిర్వాహకులైన మర్కజీ మీలాద్ కమిటీ కరీంనగర్ బాధ్యులను కృషి చేసి ప్రత్యేక చొరవ తీసుకోవడం పట్ల పోలీసులు అభినందించారు.
జీవిస్తున్నటువంటి కరీంనగర్లో ఇంకా భవిష్యత్తులో మరి అన్ని పండుగలు ఇంత బ్రహ్మాండంగా అద్భుతంగా మరి జరుపుకోవాలని ఈ పండుగ సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం రెండు రోజులు గ్యాప్ అయినప్పుడు కూడా మంచి మరి వాతావరణంలో పీస్ఫుల్ గా జరుపుకుంటా ఉన్నాం. ఇటువంటి మంచి సంస్కృతి ఓపికతోటి మరి ముందు వెనుక మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని జరుపుకోవడం అనేది మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నటువంటి ముస్లిం మత పెద్దలకు అందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మరి పాల్గొంటున్నటువంటి ముఫ్తీ సాబ్కు, అదేవిధంగా మొహమ్మద్ నవాబ్ సాబ్కు, మిగతా పెద్దలందరికీ కూడా మరొకసారి.
ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
फरीद बाबा और रब्बानी साहब और कमेटी के ज़िम्मेदारान जावेद साहब, बुकिंग जावेद साहब और दीगर यहाँ पर पच्चीस साल से क़दीम जश्न ईद मिलाद नबी का एक जोश और खुलूस से ये रैली मनाई जाती है। इसी तरह हालात हालात हाज़रा को देखते हुए हम लोग मिलाद नबी जब सोलह तारीख को थी, क्योंकि इसलिए आज उन्नीस तारीख को शायद पूरे हैदराबाद ही बल्कि पूरे तेलंगाना में मनाया जा रहा है। उसके लिए यहाँ पर सब लोग जोश और खुलूस के साथ इस्लाम की एक निशानी का एक सबूत देते हुए जश्न ईद मिलाद नबी के तौर पर आज ये रैली मना रही है, मनाई जा रही है। इस रैली में हम लोग सब लोग इसमें यहाँ पर बुज़ुर्ग और बच्चे, नौजवान सब मिलके इस रैली यहाँ से जब निकलेंगी, यहाँ से होते हुए नाका चौरस्ते होते हुए और यहाँ गीता भवन और अपने लास्ट में करीमुल्लाह शाह साहब की दरगाह में वहाँ पर ख़त्म होगा। इस रैली में यहाँ पर अमन और शांति का एक पैगाम है कि यह जश्न ईद मिलाद नबी तमाम रिलीजियस वाले भी इसको एक्सेप्ट करते हैं, इसको कबूल करते हैं। यहाँ पर अमन और शांति का एक पैगाम है। इंशाअल्लाह इस रैली में ऐसा कोई ऐसा वाक़या नहीं होगा। और हम लोग इस कमेटी के ज़िम्मेदारान खुद अपील कर रहे हैं कि बार बार कि इस रैली में बाइक और कोई लेके नहीं आइए, क्योंकि इसलिए कि जिस तरह अल्हम्दुलिल्लाह जिस तरह यहाँ पर इंतज़ामात करे हैं, उस इंतज़ामात का भी अच्छा अंदाज में बारह दिन का प्रोग्राम्स हुए, उस प्रोग्राम में कमेटी की तरफ से भी मुबारकबाद देता हूँ। और आज शाम में नौ बजे सर्कस ग्राउंड पर भी जलसे अजीम एक इंतज़ाम इस कमेटी की तरफ से प्रोग्राम रखा गया। ये तमाम इसमें शामिल होने वालों को मैं तहे दिल से जश्न ईद मुबारक की दिल की गहराइयों से मुबारकबाद देता हूँ।